బాబు, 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 ధర్మం చేయండి బాబు. అయ్యా, అయ్యా, అయ్యా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రకాశం జిల్లా ఒంగోలులో మరి మా జాతికి జరిగినటువంటి నష్టం మీద, అన్యాయం మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఒక కక్షపూరితంగా వివక్షతతోటి, పక్షపాత ధోరణితోటి ఈ వర్గీకరణ చేయటాన్ని, ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ లెప్రసీ వేషధారణతోటి నిరసన కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈరోజు, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో జరుగుతున్నటువంటి మరి పిటిషన్ వివరణలో హైకోర్టు జడ్జి గారు మా యందు దయతో మరి అంత క్షుణ్ణంగా పరిశీలించి మాకు న్యాయం చేసి ఈ వర్గీకరణను ఆపి మాకు స్టే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఏది ఏమైనా ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు మరి ఆగస్టు 1వ తేదీన 2024న ఒక సంచలనమైనటువంటి తీర్పు, దురదృష్టకరమైనటువంటి తీర్పు, అంటే దేవేందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ స్టేట్ 2024. ఈ కేసులో ఆ రోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ధర్మాసనము 6:1 నిష్పత్తి ప్రకారం మరి వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునేటటువంటి అవకాశం ఇస్తూ జడ్జిమెంట్ ఇచ్చిందో, ఆ తీర్పు ప్రకారం ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము, మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్షపాత ధోరణితో మాలలను అణచివేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వర్గీకరణ చేయడానికి వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఈ one man commission Rajiv Ranjan Mishra retired IAS అధికారి చేత వన్ మ్యాన్ కమిషన్ వేస్తే ఈ వన్ మ్యాన్ కమిషన్ కూడా షరతులు విధించింది, 60 రోజుల్లో నివేదిక మాకు ఇవ్వాలని చెప్పి. గత ప్రభుత్వంలో ఒకటికి రెండు కమిషన్లు వేస్తే రామచంద్రరాజు కమిషన్ కానీ ఉషా మెహ్రా కమిషన్ కానీ మరి 1.5 సంవత్సరం, 1.5 సంవత్సరం నివేదికలు ఇవ్వడానికి టైం పట్టింది. ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా యొక్క కమిషన్ 60 రోజుల్లో నివేదిక ఎలా ఇస్తుంది? ఈ నివేదిక అంతా తప్పుల తడాకా నివేదికని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ను బేఖాతరు చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము వర్గీకరణ మీద ఆర్డినెన్స్ ని తీసుకురావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీదట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జేబీరావు పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమారు నిన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీని మీదట రేపు సోమవారం ఈ పిటిషన్ విచారణకు వస్తుంది కాబట్టి గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు ఠాకూర్ గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కి పూర్తిగా వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, ప్రజాస్వామ్య వ్యతిరేకము, చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య కాబట్టి ఈ యొక్క వర్గీకరణను నిలుపుదల చేస్తూ మాకు స్టే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా వాస్తవంగా వర్గీకరణ ఎలా జరగాలంటే వర్గీకరణకు మేము ఎప్పుడైనా సానుకూలంగా ఉన్నాం. వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా మరి ఇప్పుడున్నటువంటి జనాభా దామాషా ప్రకారం సెన్సస్ తీసే ఎంపెరికల్ డేటాను కరెక్ట్గా తీసి ఆ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం వర్గీకరణతో పాటు క్రిమిలేయర్ను కూడా జత చేసి మరి చేయాల. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కు పూర్తిగా వ్యతిరేకం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తీరును ఖండిస్తున్నాము. ఏది ఏమైనా హైకోర్టు స్టే ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున మరి నేను చేసేటటువంటి సంస్కృతులు, వృత్తులు ఇవన్నీ మా మాలజాతికి సంబంధించినవి కాబట్టి ఈ మాలజాతిని మాకున్నటువంటి ధైర్య సాహసాలు, గుండె ధైర్యము, కండబలము వీటన్నిటిని నా జాతిని చైతన్యపరుస్తూ మరి మేల్కొల్పుతూ మీరందరూ ఒక పక్క ఉద్యమంలోకి, ఒక పక్క న్యాయ పోరాటానికి రావాలా. మనకు అన్యాయం జరుగుతుంది, మనకు నష్టం జరుగుతుంది, మన జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పన్నాగంతో మనల్ని అణగదొక్కాలనే ఉద్దేశంతో వర్గీకరణ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చేసేటటువంటి దృశ్యాలను చూసి ధైర్య సాహసాలతోటి ఎవరికి భయపడకుండా ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నా జాతి బిడ్డలకు పిలుపునిస్తూ చైతన్యపరుస్తున్నానని తెలియజేస్తున్నాను.